హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము మీకు siddipeta లో ఉన్న కోమటి చెరువునైతే చూపించాం కదా, అందులోనే భాగమైన ఈ డైనోసార్ థీమ్ పార్క్ అండి. మన తెలంగాణలోనే అతిపెద్ద డైనోసార్ థీమ్ పార్క్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో రకాలైన డైనోసార్లు అయితే మనం చూడవచ్చండి. అవన్నీ మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సందేశాలను మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ చూడండి, మనకు ఈ థీమ్ పార్క్ ముందే మనకు ఒక పెద్ద డైనోసార్ అయితే కనిపిస్తుందండి. మనం ఈ డైనోసార్ థీమ్ పార్క్లో స్పెషల్గా చూడాల్సింది కేవ్ రైడ్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్పెషాలిటీ లోపలికి వెళ్ళి మనం డైనోసార్లు చూడవచ్చు. అది కూడా ట్రైన్ రైడింగ్ అండి, చాలా బాగుంటుంది. ఈ కేవ్ పైన చూడండి, చాలా డిఫరెంట్గా డిజైన్ చేయడం జరిగింది. డైనోసార్ యొక్క బాడీ పార్ట్స్ అలాగే ఎముకలని మనం ఇక్కడ చూడవచ్చండి. ఈ థీమ్ పార్క్ ముందు చూడండి, మనకు ఒక పిల్లమర్రి రాజు అనే ఒక షో చూసాం కదా, ఓంకార్ గారి షో. అక్కడ మనం చూసింది ఇక్కడ మనం చూడవచ్చండి. అలాగే ఈ పార్క్ ముందు డైనోసార్ ఎగ్స్ అయితే ఉన్నాయి, మనం ఫోటోలు కూడా తీసుకోవచ్చు. ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి మనం ఒక పర్సన్కి 50 రూపాయలు అనేవి ఛార్జ్ చేస్తున్నారండి. మనం లోపలికి వెళ్ళి డైనోసార్లని చూసొద్దాం పదండి. ఈ డైనోసార్ కేవ్ రైడ్లో లావా ఉడుకుతున్నట్టు అలాగే డిఫరెంట్ డిఫరెంట్ క్లైమేట్లో డైనోసార్లను మనం చూడవచ్చండి. అంతేకాదండి, చిన్న చిన్న డైనోసార్లు, పెద్ద పెద్ద డైనోసార్లు కదులుతున్నట్టుగా ఎంతో రియలిస్టిక్గా మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా డిఫరెంట్గా ఉందండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడూ స్టడీస్ అనే కాకుండా ఇలాంటివి కూడా చూపిస్తుంటే వాళ్ళకు వీటి గురించి కొంచెం నాలెడ్జ్ అనేది వస్తుంది కదా. మనమైతే డైనోసార్లు అయితే jurasic park సినిమాలోనూ చూసాం కదా, అది తీసుకొని ఇలాంటి డైనోసార్ పార్కులు అనేవి ఏర్పాటు చేయడం జరిగిందండి. అది వచ్చిన దగ్గర నుంచే. కానీ చాలా బాగుంది ఈ డైనోసార్ థీమ్ పార్క్. చూడండి, కదులుతున్నట్టుగా డైనోసార్లు ఎంత బాగున్నాయో. లైవ్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాత్రం తప్పకుండా మీరు ఈ siddipeta లో ఉన్న కోమటి చెరువులో డైనోసార్ పార్క్,
ఈ థీమ్ పార్కునైతే తప్పకుండా చూడాల్సిందేనండి.
చాలా బాగుంది. ఈ కేవ్లో అక్కడక్కడ ఇలాంటి 3D screens కూడా పెట్టడం జరిగిందండి. మనం లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసే విధంగా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, డైనోసార్ తన ఎగ్గుని పట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది, కదులుతున్నట్టుగా.
చూడండి, అగ్నిపర్వతంలో ఎలాగైతే రెడ్గా లావా కదులుతున్నట్టుగా మనకు కనిపిస్తుందో ఇక్కడ కూడా అదే విధంగా డిజైన్ చేయడం జరిగింది. చాలా బాగుందండి. చూడండి, ఈ పెద్ద డైనోసార్లు కదులుతున్నట్టుగా ఎంత బాగున్నాయో. ఈ డైనోసార్ల యొక్క డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్లతో ఈ కేవ్లో చాలా అద్భుతంగా నిర్మించడం జరిగిందండి. ఇక్కడ ఇంకో 3D screen అయితే మనకు కనిపిస్తుంది. డైనోసార్ ఆ కేవ్లో నుంచి అటు ఇటు తిరుగుతున్నట్టుగా మనం రియల్గా తిరుగుతున్నట్టే ఎక్స్పీరియన్స్ చేయవచ్చండి. చాలా బాగుంది. మాకైతే ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు అని అనిపించిందండి, కానీ తొందరగా అయిపోయింది ఈ రైడింగ్ మాత్రం. పిల్లలతో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈ కేవ్ రైడ్లో. మీరు కూడా తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు ఈ డైనోసార్ థీమ్ పార్క్ని సందర్శించండి, లైవ్ ఎక్స్పీరియన్స్ పొందండి. ఇక్కడ లోపల మనకు ఒక చిన్న డైనోసార్ అయితే ఉంటుందండి, దాని మీద ఫోటోలు దిగవచ్చు. అలాగే మనం ఈ థీమ్ పార్క్ ముందు ఒక పెద్ద డైనోసార్ కనిపించింది కదా, అది కూడా మూవ్ అవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ డైనోసార్ థీమ్ పార్క్ చాలా అద్భుతంగా ఉంది కదా. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు మీ Yadadri family vihari.